మాది narayanapuram. నిన్న నేను బెంగళూరు నుంచి వచ్చినాను. మా పిల్లోళ్ళకి టీసీ తీసుకోపోతాము అనేసి టీసీ తీసుకొని బయట వచ్చినాను. వాళ్ళు ఎనభై వేలు అప్పిచ్చినారు. సైన్ చేయించుకొని ఇస్తాను అని మర్యాదగానే చెప్పినాను, వినలేదు. శారీనంతా పెరికి టీసీనంతా చింపేదానికి ప్రయత్నించినారు. నేను వస్తానని ముందునే రోడ్లో కూర్చొని ఉన్నారు. చెప్తే కూడా వినలేదు. శారీనంతా పెరికి ఈడ్చుకొచ్చి చెట్టుకి రెండు చెట్లు కట్టేసినారు. పగ్గుమెత్తుకొచ్చి మునికేనప్ప, వెంకటమ్మ, జగదీశ్వరి, రాజా ఈ మారి చేసినారు. ఇదే కాదు, ఇంకా కూడా అప్పు ఉంది. ఇంకా ఇంకా ఉండే వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు చాలా ప్రమాదం ఉంది. నాకు ముగ్గురు పిల్లోళ్ళు, మధుశ్రీ, దీక్ష, అభిరామ్. నా కొడుకు ఏడుస్తా ఉంటే మా అమ్మను కొడతారు అనేసి రోడ్డుకి ఈడ్చేసేసిన దారుణంగా. నా కొడుకుని ఈడ్చి రోడ్డుకి వేసేసి మరీ కట్టేసినారు. నా బిడ్డ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు, మా అమ్మనే వదిలేయండి అనేసి. అయినాను వదిలేదు. ఇలా చేయొద్దండి, పెద్ద న్యూసెన్స్ అయిపోతుందంటే వినలేదు. నా మొగుని మారి చేసినారు ముందు. నా మొగుడు భయపడుకుని వెళ్ళిపోయినాడు. అప్పుడు చెప్పింది వద్దు, పెద్ద న్యూసెన్స్ అయిపోతుందని, వినలేదు. మూతి అంతా గిల్లి కొట్టి మారి చేసినారు. ఎవరు చూసినా పట్టించుకోకుండా వెళ్ళిపోయినారు. ఒక అన్న గెస్ట్ ఏదో ఫంక్షన్ ఉందని వస్తే ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని దారుణం అమ్మ, లేడీ కదా, ఈ మారి చేయకూడదని చెప్తే నువ్వు పెట్టేసి కట్లిప్పేసి తోడుకొని పోరని చెప్పినారు. మాకెవరూ లేరు. చంపేస్తాను బెదిరించినారు. ఇస్తాము, తీసుకున్న డబ్బులు లక్షలు లక్షలకు వడ్డీ కట్టినాము. ఈ మారి చేసి తినేదానికి ప్రశాంతత లేకుండా, నా పిల్లలకి ఏది పెట్టేదానికి లేకుండా, నా పెద్ద పాప హ్యాండిక్యాప్ పింఛన్ పెరుకునేసినారు. స్కూల్కి పోయి వచ్చేటప్పుడు బెదిరించే వాళ్ళు నా పిల్లల్ని ఫోన్ చేసి అమ్మ మమ్మల్ని మారి బెదిరిస్తారని వాళ్ళు హాస్టల్లో వేస్తామని వచ్చినాను. ఈ మారి చేసినారు. దాముకొని వెళ్ళిపోతావు అనేసి చేయి పట్టి లాగి కట్టెత్తుకొని మారి కొట్టినారు. నా మొగుడికి తెలిసింటే నా మొగుడు ఆడన్నా వచ్చేవాడు. నా మొగుడికి భయం, అప్పుడు బాగా బతికినాడు నా మొగుడు. ఈ మాట చేసి నా కొడుకు అడుక్కున్నాడు, కొట్టొద్దని మా అమ్మ నేను వినలేదు. చూసి చూడనట్లు వెళ్ళిపోయినారు. ఒక అన్న లేడీ కదా, ఈ మారి చేయకూడదని చెప్పినారు. అప్పుడు వదిలినారు. వదిలిన తర్వాత పది నిమిషాలకు పోలీసులు వచ్చిన ఎవరు వైరల్ చేసేసినారు వీడియోని.